హలో అందరికీ, welcome back to our channel Mamatha Karumanchi. ఇవాళ వీడియో వచ్చేసి కొరివి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ సంవత్సరం మొత్తం కూడా పచ్చళ్ళు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇక ఇక్కడ నేను వచ్చేసి రెండు రకాల మిరప్పళ్ళని తీసుకున్నాను. ఒకటైతే బాగా కారంగా ఉంటాయంట, ఒకటి అసలు కారం ఉండవంట. ఇంకా ఎవరైనా సరే ఒక రకం పళ్ళుతో మాత్రమే పచ్చడి ప్రిపేర్ చేస్తారు. కాకపోతే నాకు తెలిసిన ఒక ఆంటీ ఏం చేసేవాళ్ళు అంటే ప్రత్యేకంగా ఈ కొరివి పచ్చడి పెట్టడానికే వాళ్ళు ఆంధ్ర వెళ్ళే వాళ్ళు అనమాట. అక్కడ వాళ్ళ సిస్టర్ ఉండేది, గుంటూరు వెళ్ళి అక్కడ పె ప్రిపేర్ చేసుకొని వచ్చేవాళ్ళు. మీరు ఎందుకు ఆంటీ అలా వెళ్తారని ఒకరోజు నేను అడిగితే ఆంటీ ఏమన్నారంటే అక్కడ నాలుగైదు రకాల మిరప్పళ్ళు దొరుకుతాయంట, వాటితోటి వాళ్ళు ఆ నాలుగు వాటిని కలిపి పెట్టేవాళ్ళంట. పచ్చడి మాత్రం భలే టేస్టీగా ఉండేదండి. ఎలా పెట్టేవాళ్ళో ఏమో కానీ. ఇక్కడ నేనైతే మిరప్పళ్ళన్నీ నీట్గా వాష్ చేసేసుకొని తొడిమలు తీసేసి తుడిచేసుకొని క్లాత్ మీద ఆరబెడుతున్నాను. చెమ్మంతా పోయేంత వరకు ఆరనివ్వాలి. మీరు మిరప్పళ్ళని కొనేటప్పుడు ఇలా గట్టిగా ఉన్న మిరప్పళ్ళు మాత్రమే చూస్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా గట్టిగా ఉన్న మిరప్పళ్ళతో మనం పచ్చడి ప్రిపేర్ చేస్తే అది సంవత్సరం అంతా చక్కగా నిలవ ఉంటుంది. కొద్దిగా మెత్తబడి ఖరాబ్ అయిపోయిన మిరప్పళ్ళు ఏవి లేకుండా చూసుకోవాలి మనం పెట్టే పచ్చడికాయలలో. నెక్స్ట్ నేను చింతపండు అయితే ఇలా విడదీసుకుంటున్నాను. రెబ్బలు మొత్తం చిన్న చిన్న పుల్లా పుడక ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే మనం కడిగి వేయలేం కదా ఇవన్నీ. పచ్చడికి నీరు అనేది తగలకూడదండి. మనం తడి చేతులతో కూడా పచ్చడిని ముట్టుకోవద్దు. ఏడాదంతా నిలవబెట్టుకునే పచ్చళ్ళు ఏవి కూడా తడి చేతితో ముట్టుకోవద్దు, పచ్చళ్ళు ఖరాబ్ అయిపోతాయి. నెక్స్ట్ వెల్లుల్లి కూడా ఇలా రెబ్బలు తీసేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు మెంతులు యాడ్ చేస్తున్నాను. మెంతుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు బాగా ఫ్రై అయిపోయి మంచి వాసన వస్తాయి, అప్పుడు అవి ఫ్రై అయిపోయినట్టు. ఎందుకంటే బాగా ఫ్రై అవ్వని మెంతి పొడి మనము పచ్చళ్ళలో వేస్తే మాత్రం పచ్చడి చేదు వచ్చేస్తుంది అనమాట. అలాగే ఒక రెండు స్పూన్లు ఆవాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని చక్కగా వేపుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించి పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను మిరప్పళ్ళు కట్ చేసుకుంటున్నాను అండి. యాక్చువల్గా నేను ఇంట్లో ఉన్న గ్రైండర్లో వేద్దాం అన్నట్టుగా కట్ చేశాను, కాకపోతే అది కుదరలేదు. బయట గ్రైండర్కే పంపించాల్సి వచ్చింది. మనం బయట గ్రైండర్లో గ్రైండ్ చేపిస్తే వీటిని కట్ చేయాల్సిన అవసరం ఉండదు. మిక్సీలో వేయాలనుకున్నా, ఒకవేళ ఇంట్లో గ్రైండర్లో గ్రైండ్ చేయాలనుకుంటే కొద్దిగా ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే త్వరగా గ్రైండ్ అయిపోతుంది అనమాట మనకి. మా పాప చూసారా నేను కట్ చేస్తుంటే వచ్చి ఎలా కూర్చుందో. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు రెండింటిని కూడా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. మిరప్పళ్ళు, చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు అండ్ అన్నీ సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకొని ఒక రెండు రోజుల తర్వాత ఈ పచ్చడిని ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని ఒకవేళ కలవ అంటే మనకి సరిపడినంత ఉప్పు లేకపోతే మాత్రం మనకి ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు తగినంత లేకపోతే కూడా పచ్చడి పాడైపోతుందండి. ఇక్కడ టిప్ ఏంటంటే పచ్చడి అలాగే మనం పెట్టిన రోజు ఎలా ఉందో ఎర్రగా చక్కగా లాస్ట్ మనకి ఇయర్ మొత్తం అలా ఉండాలంటే పచ్చడిని కొద్ది మాత్రమే పోపు వేసుకోవాలి. మనం వాడుకునేంత వరకు పోపు వేసుకొని మిగతా రిమైనింగ్ పచ్చడి మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెడితే అసలు మనం పెట్టిన రోజు ఎలా ఉంటుందో ఇయర్ మొత్తం కూడా పచ్చడి అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే కొంతమంది ఇష్టపడరు, పచ్చళ్ళు అంటే జాడీలో పెట్టి ఉంచాలి అని అంటారు. ఓకే, అది కరెక్టే. కాకపోతే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది జాడీలో ఉంచటం వలన, మిగతా ఏమీ మారదు, ఖరాబ్ అవటం అట్లేమి ఉండదు. కాకపోతే నీళ్లు తగలకుండా చూసుకోవాలి. ఇక్కడైతే నేను పచ్చడి పోపు పెట్టేసుకుంటున్నాను. పోపులో కూడా నేను వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. ఈ ఆయిల్లో వేగిన వెల్లుల్లి రెబ్బలు పచ్చళ్ళలో చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు మొత్తం వేసేసుకొని ఈ పోపు పెట్టు ఈ పోపుని చల్లారనివ్వాలి. పూర్తిగా కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పోపుని మనం పచ్చళ్ళలో కలుపుకోవాలన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.